Jampeta market నుంచి నేను తీసుకొచ్చిన చేపలతో అయితే ఏం చేశానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది దానికి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నిన్న వ్లాగ్ ఎవరైనా చూడకపోతే వెళ్ళి తప్పకుండా చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు fish fry కోసం ఆల్రెడీ కట్ చేసేసిన ఫిషెస్కి ఉప్పు, కారం, పసుపు పెట్టి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్, ఇంకా మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటే కనుక కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదా బేసన్ పౌడర్ వేసుకోండి. ఈ రెండు కూడా చాలా బాగా పనిచేస్తాయి మనకి బైండింగ్కి. మనం ఆయిల్లో చేపను వేసినప్పుడు మసాలా అనేది ఎక్కడికి వెళ్ళదు, నీట్గా ఉంటుంది. అలాగే చేప ముక్క కూడా విరిగిపోదు. fish fry కి ఎప్పుడు కూడా మనం ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ అనేది తీసుకుంటే ఫిషెస్ అనేవి బాగా ఫ్రై అవుతాయి. మీరే చూడండి, మసాలా అనేది అస్సలు ఊడిపోకుండా ఫిష్ని అంటిపెట్టుకునే ఉంటుంది. దాంతో మనకి fish అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెస్టారెంట్కి వెళ్ళే తినక్కర్లేదు. చూసారా ఆయిల్ అనేది ఎంత నీట్గా ఉందో. మనం fish fry చేసినా కూడా ఇలాగే మిగతా ఫిష్లన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, అసలు ఎక్కడా కూడా విరిగిపోలేదు. ఈ ఆయిల్లో కరివేపాకునైతే వేసుకొని మనం చేపల పైన తాలింపు వేసుకోవాలి. దాంతో కరివేపాకులో ఉన్న టేస్ట్ అంతా కూడా చేపలకి పడుతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. చూపించిన విధంగా అయితే వేసుకోండి. మిగిలిన ఆయిల్ని మనం వేస్ట్ చేయకుండా chepala pulusu అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఆ fish fry చేసిన ఆయిల్లో చాలా వరకు fish టేస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఈ ఆయిల్లో మనం కరివేపాకును అయితే వేసుకుందాము. ఆ తర్వాత అందులో ఆనియన్స్ వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకొనిద్దాము. మీ కారానికి తగినట్లు అందులో పచ్చిమిర్చి వేసుకోండి. వాటిని కూడా బాగా ఫ్రై అవనిచ్చి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇందులో వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేపల పులుసులో మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. చాలామంది అయితే వేసుకోరు, నేనైతే వేస్తాను. అది కాస్త వేగాక ఒక కప్పు టమాటా పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకుందాము. దీనివల్ల మనకి పులుసు చిక్కగా అయితే ఉంటుందండి. తర్వాత మనం దీంట్లో ఒక కప్పు వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ అనేది వేసుకుందాము. ఇది మా రాజమండ్రిలో అందరూ వేసుకుంటారండి. యాక్చువల్లీ ఈ యొక్క మసాలా వేసుకొని చేపల పులుసు అయితే పెట్టుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఇంకాస్త టేస్ట్ అనేది యాడ్ అవుతుందని చెప్పేసి నేను ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుందామండి. మనం కొంచెం ఇందులో కారం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు అనేది కలిపి పెట్టాం కాబట్టి. ఇప్పుడు మనకి తగినంత చింతపండు రసం అయితే వేసుకోవాలండి. మీకు ఎంత చిక్కగా కావాలో, ఎంత పులుసులా కావాలో దాన్ని బట్టి మీరు చింతపండు రసం అయితే వేసుకోవచ్చండి. ఇది వేసిన తర్వాత మూత పెట్టేద్దాము. ఇప్పుడు పులుసు అనేది బాగా మరుగుతుంది. ఆ తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా అయితే బాగా మరగాలండి. అప్పుడు ఇందులో మనం చేప ముక్కలను అయితే వేసుకుందాము. ఈ చేప ముక్కలు వేసిన తర్వాత మనమైతే కలపొచ్చు గరిటె పెట్టి, ఎందుకంటే అప్పుడే చేప ముక్కలు ఏమీ విడిపోవు కాబట్టి. ఇప్పుడే మనం ఉప్పు, కారం, ఇంకా పులుపు ఇవన్నీ సరిపోనియా లేదా అనేది ఇప్పుడే చూసుకోవచ్చండి. అంతేకాదు చేప పులుసులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మనం chepala pulusu పది నిమిషాల్లో దింపేస్తున్నాం అనగా కూడా అందులో మనం కారం కూడా వేసుకోవచ్చు. దానివల్ల కూర ఏమీ కూడా చెడిపోదు. మా బుడ్డిదానికైతే ఆకలేస్తుందంటండి, దానికి అన్నం తినిపించేస్తాను. దానికైతే fish fry బాగా నచ్చిందంట. ఎందుకంటే మనం కారం అనేది తక్కువ వేసుకొని చేసుకుంటే పిల్లలు ఇలాగ ఇష్టంగా తింటారు. మనం పిల్లల కోసం వండినప్పుడు వాళ్ళు తినకపోతే ఎలా చెప్పండి? వాళ్ళకి నచ్చేలా చేస్తేనే కదా మనకి హ్యాపీ, వాళ్ళకి కూడా హ్యాపీ. ఇప్పుడైతే కూరను ఒకసారి తీసి చూద్దాము. స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకా chepala pulusu అయితే మరిగిపోయిందండి, చిక్కబడిపోయింది. నాకైతే ఇలా సరిపోతుంది. ఎందుకంటే ముందు మనకి ఇలా పల్చగా కనపడినా ఒక్కసారి ఇలా తిప్పితే మొత్తం కలిసి కొంచెం చిక్కగానే అయితే ఉంటుంది. మరీ అంత పల్చగా మరీ అంత దగ్గరగా అయితే బాగోదు కదా. ఇలా అయితే మీడియంగా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. దీనివల్ల ఇంకా మంచి టేస్ట్ అనేది చేపల పులుసుకి అయితే వస్తుంది. నేనైతే ఉప్పు కారం సరిపోనియా అని చూసుకున్నాను, పర్ఫెక్ట్గా ఉన్నాయండి. ఈ విధంగా అయితే chepala pulusu చేసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ విధమైన చేపల పులుసుని మీరైతే ఎప్పుడు ఎక్కడ చూసుండ్రు. ఇది నా ఓన్ ఎక్స్పెరిమెంట్ అనమాట. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching. chepala pulusu మాత్రం నిజంగా చాలా బాగుంది.